హలో అండి, welcome to my channel GDMA Fashions. ఇప్పుడు వరకు వచ్చి వీడియోస్ అనేవి చాలా తక్కువగా పెట్టాను కదా, ఇప్పుడు ఎక్కువగా పెడతానండి. ఎందుకంటే ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి ఇంకా రిజల్ట్ వచ్చే వరకు అయితే హార్డ్గా ప్రిపరేషన్ అనేది ఇంకా స్టార్ట్ చేయడం లేదు. మెయిన్స్కి పేపర్ అనేది టఫ్గా ఉంది కాబట్టి అప్పుడప్పుడు చదువుతున్నాను. ఈ లోపల రిజల్ట్ వచ్చే వరకు అలా అని చదవడం ఏమో ఆపడం లేదు. రిజల్ట్ వచ్చే వరకు మరి ఛానల్ అనేది పడిపోతుంది కదా, మళ్ళీ మనం వీడియోస్ అనేది పెట్టకపోతే ఇప్పుడు దాకా డెవలప్ చేసుకున్నదంతా చాలా తక్కువగా వెళ్ళిపోద్ది అనమాట. కాబట్టి ఖచ్చితంగా అప్పుడప్పుడైనా వీడియోస్ పెట్టాలి. అయితే ఈ మధ్యలో కొద్దిగా ఎక్కువ పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఈ వీడియోస్ అన్నీ వస్తాయన్నమాట. అదే నెట్ క్లాత్ 3 మీటర్స్ తీసుకున్నాను. నెట్ క్లాత్ శారీ అనేది ఇంటిలోనే ఉంది, సాటిన్ క్లాత్. దీంతో లెహెంగా అనేది రెడీ చేస్తాను చూడండి. తర్వాత పింక్ కలర్ ఉంది కదా, పింక్ కలర్ బ్లౌజ్ అనేది చిన్నపిల్లలకి అనమాట. చిన్నపిల్లలకి చూపిస్తాను. పింక్ కలర్ బ్లౌజ్, అలాగే బ్లూ, దీని మీదకి పేరుగా అదే గోల్డ్ కలర్లో, దీని మీదకి పేరుగా గోల్డ్ కలర్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇదే ఒక్క డ్రెస్సే 3 డ్రెస్సులు అవుతాయండి. ఎలా అనేది చెప్తాను. ఇప్పుడు లోపలేమో సాటిన్ క్లాత్ వేస్తాను. వేసిన తర్వాత పైనేమో ఫ్రిల్స్లా పెట్టి నెట్ క్లాత్ వేస్తాను. వేసిన తర్వాత ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్కి రఫిల్ హ్యాండ్స్ ఇస్తాను. నెట్ క్లాత్ అనేది రఫిల్ హ్యాండ్స్ ఇస్తాను అనమాట. నార్మల్గా చిన్నపిల్లలకి కాబట్టి మొత్తం ఆ 3 కలిపి లైనింగ్ కూడా వేయాలండి దీనికి లోపల బాడీ పార్ట్ అనమాట. ఇది బాడీ పార్ట్, ఇది లెహెంగా. ఇది ఇప్పుడు కలిపి ఒక డ్రెస్ అవుతుంది. అలా వేసుకోవచ్చు పార్టీస్కి అదిని. లేదు అనుకుంటే ఇదే డ్రెస్ మీద ఇంకొక 2 బ్లౌజెస్ అనేవి పేర్ చేస్తున్నాను. వేరే మనం లెహంగాస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి దీని మీదకి ఈ కలర్ మీదకి ఇంకా బ్లూ కలర్ ఒకటిని, పింక్ ఒకటిని, రెండు కూడా అది లెహంగా వేసి ఇవి కూడా పేర్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఒకటి చేంజ్ చేస్తాం, లెహంగా మాత్రం సేమ్ ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ బ్లూ కలర్ బార్డర్ ఉంది. బ్లూ కలర్ బార్డర్ అనేది దీనికి వేసామనుకోండి అంతగా లుక్ అనేది అనిపించదు అనమాట. వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, కానీ ఎందుకంటే ఇదంతా నెట్ క్లాత్ కదా. ఈ బ్లూ కలర్ బార్డర్ అనేది దీనికి వేస్తే ఓన్లీ మనం బ్లూ కలర్ బ్లౌజే పేర్ చేసుకోగలం అనమాట. కాబట్టి లెహంగా ఒక్కటి ప్లెయిన్గా కుట్టుకుంటే మనము బ్లౌజెస్ అనేవి చాలా గ్రాండ్ లుక్ ఇచ్చుకున్నా కూడా బాగుంటుంది అనమాట. కాబట్టి ఒకటే దాన్ని ఇలా 3 విధాలుగా నేను ప్లాన్ చేశాను. అలాగే ఈ బ్లూ కలర్ బ్లౌజ్ మీదకి నేను బ్లూ కలర్లో ఏదైనా మళ్ళీ లెహంగా అనేది స్టిచ్చింగ్ చేస్తాను. బ్లూ కాకపోతే వేరే కాంట్రాస్ట్ కలర్ ఏదైనా స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. ఇవన్నీ వస్తూ ఉంటాయి. చాలా టిప్స్ తోటి అయితే నేను షేర్ చేస్తాను. తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా ప్రతి వీడియో చూడండి. అలాగే నేను చెప్పాను కదా, నా ప్రతి వీడియోకి ఖచ్చితంగా ఎవరైతే లైక్ చేస్తున్నారో లైక్ అని కామెంట్ పెట్టండి. లైక్స్ అయితే చేస్తున్నారు కొంతమంది, కానీ కామెంట్ పెట్టడం లేదు. ఎవరు పెడుతున్నారు అనేది నాకు తెలియాలి కదా, ఎవరు లైక్ చేస్తున్నారు అనేది. లైక్ చేసిన వాళ్ళు లైక్ అని పెట్టండి. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, తప్పకుండా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళడం లేదు కాబట్టి మధ్య మధ్యలో వచ్చి చెక్ చేస్తూ ఉండండి ఒకసారి ఛానల్ని, ఎందుకంటే యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి చెక్ చేయమని చెప్తున్నాను. మీరు కూడా టైం వేస్ట్ చేసుకోవద్దండి. అలాగే ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లోని కొన్ని ఛానల్స్ మాత్రమే ఫాలో అవ్వండి, మరీ ఎక్కువ ఛానల్స్కి కనెక్ట్ అవ్వద్దు, మీ మైండ్ అంతా ఖరాబ్ అయిపోద్ది అనమాట. స్టిచ్చింగే కాదండి అది, వేరేది ఏదైనా చెప్తున్నాను నేను, వ్లాగ్స్ అవనివ్వండి, వేరే అవనివ్వండి, ఒక్కసారి మీరు చూడడం అనేది మొదలు పెడితే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అనమాట. వ్లాగ్సే కదా ఏవైనా సరే దాన్నే ఒక కొత్త విషయం నేర్చుకునే దాని మీద పెట్టండి. ఇప్పుడు స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు అనుకోండి, ఆ ఛానల్స్ చూస్తారు కాబట్టి ఏదో ఒక విషయం. అలాగే తప్పించి వేస్ట్ ఛానల్స్ అంటే వేస్ట్గా చెప్పేవి కొన్ని తెలియకుండా ఏదైనా కొత్త విషయం అట్రాక్ట్ అవుతూ ఉంటుంది కదా, అలా వేస్ట్గా చెప్పే వైపుకి అంటే అది మనకి యూజ్ అవ్వదన్నమాట. యూజ్ అవ్వకపోయినా సరే హ్యూమన్ బ్రెయిన్ ఎటువంటిదంటే అటువంటి వైపుకి కాన్సన్ట్రేషన్ అనేది అవుతుంది. అలా కాకుండా మీకు యూజ్ అయ్యేది ప్రతి ఒక్క సమయాన్ని వినియోగించుకోండి, వేస్ట్ చేసుకోవద్దు. మీకు యూజ్ అయ్యేదైతే అది ఏదో ఒక విధంగా మీకు యూజ్ అవుతుంది అనమాట. నేర్చుకోవడం వల్ల అది ఎప్పటికైనా యూజ్ అవుతుంది. స్టిచ్చింగ్ ఛానల్స్ కూడా అన్నీ చూడొద్దండి, నేను చెప్తున్నాను. మీకు జెన్యూన్ అనిపించినవే చూడండి. నాదనే కాదు వేరే వాళ్ళది, నాది జెన్యూన్ కాదని మీకు అనిపిస్తే మీరు చూడొద్దు. నేనే చెప్తున్నాను కదా మీకు, వీళ్ళు చెప్పేది జెన్యూన్, వీళ్ళది జెన్యూన్ ఛానల్, జెన్యూన్గా చెప్తున్నారు అనేవి ఫాలో అవ్వండి. ఎందుకు కుప్పలు తెప్పలుగా చూడొద్దు, జెన్యూన్గా అనిపించినవి ఫాలో అయ్యి మీరు స్టిచ్చింగ్ చేసి పర్ఫెక్ట్గా వస్తుందో లేదో చెక్ చేసుకొని అవే ఫాలో అవ్వండి, సరిపోద్ది. ఎందుకంటే మీరు రకరకాల ఛానల్స్ చూస్తే కనుక మీ యొక్క కటింగ్ పద్ధతి అనేది మారిపోద్ది అనమాట. మీకంటూ ఒక పద్ధతి ఉండదు, రకరకాల పద్ధతులు అనేవి మీరు మొత్తం మౌల్డ్ చేసుకోవడం వల్ల ఏది కుట్టాలనేది మీకు అర్థం అవ్వదనమాట. దాన్ని బట్టి అంచనా వేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నాను అనమాట ఈ టిప్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే ఫాలో అవ్వండి, ఏది ఫాలో అయినా పర్వాలేదు. ఏదో 1 2 3 4 5 అంతకు మించి ప్రతిదీ చూస్తూ వెళ్ళకండి. విషయం నేర్చుకోవడం వరకు ఓకే, ప్రాబ్లం లేదు. కానీ మీకంటూ ఒక పద్ధతి అనేది సెట్ చేసుకోండి. నేను ఈ పద్ధతిలో కుడతాను, ఇలా అయితే బాగుంటుంది, ఇదే నా పద్ధతి అనేది సెట్ చేసుకోండి. ఓకేనా? నేను ఏ పద్ధతిలో కుడతాను, నేను ఏ పద్ధతి ఫాలో అవుతాను అనేవి కూడా నేను ముందు వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.